ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 10వ తేదీన బుధవారం రోజున రాత్రి 7 గంటల తర్వాత మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క మేష రాశి వారు వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు, ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతున్నట్లయితే గనక ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు. ఇక వివరాలకు వెళ్తే గనుక ఈ యొక్క మేషరాశి వారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక మంచి రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని శక్తి అయితే దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారిది అని చెప్పుకోవచ్చు. ఇక వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి పట్టుదల తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలో కూడా అస్సలు కూడా తగ్గరు. ఒకరి కింద పని చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఇక ఈ మేషరాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణం, దయగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక శ్రమించే గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది ఈ యొక్క మేష రాశి వారిలో ఉంటుంది. ఇక వీరి మాటల్లో గొప్పదనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి వీరికి కష్టం విలువ, మనుషుల విలువ, డబ్బు విలువ అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే బాగా అయితే తెలుసు అని చెప్పుకోవచ్చు.
ఇక వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంది. ఎందుకంటే వీరు చేసే మంచి పనులు, అలాగే ఇతరులకు సహాయం చేయడం, దాన ధర్మాలు చేయటం అన్నీ కూడా వీరు చేసే మంచి పనుల వల్ల దైవ అనుగ్రహం అనేది ఈ యొక్క మేషరాశి వారికి పుష్కలంగా అయితే లభిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు వీరి జీవితంలో కష్టపడుతూనే పెరిగారని చెప్పుకోవచ్చు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుకోవాలని కూడా ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు ఈ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు బంధువుల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. వీరికి బంధువులు అంటే చాలా ఇష్టం. వారికి ఎంతో విలువను అయితే ఇస్తూ ఉంటారు ఈ యొక్క రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తపన అయితే చాలా అయితే వీరికి ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ప్రతి ఒక్కరికి సహాయం అయితే చేస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి, గొప్ప సంకల్పం అనేది ఈ యొక్క మేష రాశి వారికి ఉంటుంది. ఇక దానికోసం ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే వీరు చేసే పనులలో కూడా చాలా స్పష్టంగా, క్రమబద్ధంగా అయితే న్యాయబద్ధమైన పనులు చేస్తూ ఉంటారు. ఏదైనా చేయాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని వారి యొక్క పనిని అనేది మొదలు పెడుతూ ఉంటారు. ఎలా పడితే అలా చేయడం, దాంట్లో విజయాన్ని సాధించలేక బాధపడడం అంటే వీరికి నచ్చదు. ఏదైనా సాధించాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆ పనిని ఎలా అయినా సాధించాలి అనే పట్టుదల తత్వం, ధీరత్వం అనేది ఈ యొక్క మేష రాశిలో వారికి చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక డిసెంబర్ 10వ తేదీన బుధవారం రోజున అయితే రాత్రి 7 గంటల తర్వాత అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే చాలా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో అయితే రాత్రి 7 గంటల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. అయితే చాలా కాలం నుండి కలుసుకోలేని మీ యొక్క సన్నిహితులకు సంబంధించిన వార్త మీకు అందబోతుంది. అంటే వారు ఎక్కడ ఉంటున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, అలాగే వారి యొక్క అడ్రస్, వారితో కమ్యూనికేషన్ అనేది మీకు లేదు. చాలా సంవత్సరాలు కూడా అయిపోయింది. అయితే వారు మీ యొక్క నెంబర్ కావచ్చు, మీ సన్నిహితుల ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా సరే వారితో కాంటాక్ట్ అనేది మిస్ అయిపోయింది. ఇక వారి వారి గురించి ఉన్నటువంటి ఒక న్యూస్ అయితే మీకు అందే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా రోజుల తర్వాత వారు ఎక్కడ ఉంటున్నారు, అలాగే వారు ఏం చేస్తున్నారు, అలాగే వారు ఏ పరిస్థితిలో ఉన్నారు అనే దాని గురించి అయితే ఈ సమయంలో అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుందని చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన అంశాలు చూస్తే మాత్రం మీకు ఈ రోజున సాధారణంగా అయితే ఉన్నాయి. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుంచి చిన్న గొడవలు జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ అంశంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు లాగానే మీ యొక్క వ్యాపారం అనేది సాధారణంగా సాగిపోతూ ఉంటుంది. అయితే వ్యాపార జీవితానికి ఒక మంచి నిర్ణయాన్ని అయితే ఈ రోజున మీరు తీసుకోబోతున్నారు. మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు అనేది లభించబోతుంది. వినియోగదారుల నుండి కూడా మీరు కొన్ని ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపారం గురించి వారి నోటి నుండి ఒక గుడ్ న్యూస్ కూడా వినబో ఛాన్సెస్ అనేవి ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉండవచ్చు. పనుల్లో ప్రతిబంధకాలు, ఇంట బయట సమస్యలు కూడా కొన్ని ఉండవచ్చు. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కొత్త విషయాలు కూడా ఈ రోజున తెలుసుకుంటూ ఉంటారు. ఇక సన్నిహితులతో విభేదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఆలయాలని సందర్శిస్తూ ఉంటారు. విలువైన వస్తువులు సేకరిస్తూ ఉంటారు. అలాగే కుటుంబంలో ఉన్న కలహాలు ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలకు అనుకోని బదిలీలు కూడా ఉండవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున దినఫలాల ప్రకారం అయితే ఈ రాశి వారికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్న ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మనకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.